ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అందరికీ నమస్కారం. సమర శంఖాన్ని పూరించారు. శంఖముల యొక్క ఆ శంకుల ధ్వనికి భూమి ఆకాశాలు దద్దరిల్లిపోయాయి. శత్రువుల గుండెలను బ్రద్దలు చేశాయి. మరికొద్ది నిమిషాల్లో యుద్ధం మొదలవ్వనుంది. కానీ ఆయుధం పట్టాల్సిన వాడు ఆలోచనలో పడ్డాడు. యుద్ధానికి విముఖత చూపాడు. రెండు సేనలో నిలిచి ఉన్న బంధువులందరినీ చూచి బంధు మమకారము చేత దయారుదుడై దుఃఖించి శోకముచే కలత నుండి ధనుర్బాణములను జారవిడిచాడు. ఆత్మజ్ఞాన శూన్యత వలన ధర్మ విషయమున సందేహము కలిగి శ్రేయస్ మార్గం కోసం జగద్గురువు దగ్గర శిష్యుడిగా ఆశ్రయించాడు. ఆశ్రయించిన ఆ యోధుడు, ఆ యోధుడి హితము కోరిన జగద్గురు, వారిరువురి మధ్య సంభాషణ మొదలైంది. యోధుడు ప్రశ్నిస్తుంటే జగద్గురు మార్గదర్శిగా ఏం చెయ్యాలో ఎందుకు చెయ్యాలో చెప్పాడు. ఆ తరువాత తుదిపరి నిర్ణయం నీకెట్లా ఇష్టమో అట్లా ఆచరించమని ఆ యోధుడికే వదిలేశాడు. చేస్తున్న యుద్ధం ధర్మమైనదని తెలుసుకుని తనదైన రీతిలో ఆ యుద్ధంలో పరాక్రమాన్ని ప్రదర్శించాడు. ఆ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణే ఈ ఏడు వందల ఒక శ్లోకాలు. జగద్గురువు శ్రీకృష్ణమూర్తుల వారు మరియు అర్జునుడు వారిద్దరి మధ్య జరిగిన ఈ సుదీర్ఘ సంభాషణలో ఏ విషయాలపై సంభాషణ జరిగి ఉంటుంది? జగద్గురువు అర్జును వారికి ఏం తెలియజేశారు? భారతదేశ ప్రామాణికమైన వేద ఉపనిషత్తుల సారమైన భగవద్గీత మనకేం బోధిస్తుంది? నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. భగవద్గీత శాస్త్రం నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం. ఈ ప్రపంచమున జ్ఞానముతో సమానంగా పవిత్రమైనది ఏదీనూ లేదు. ఎందుకంటే మనిషి యొక్క అజ్ఞాన రూప మాలిన్యాన్ని పోగొట్టి పునీతపరచడంలో జ్ఞానానికి మించినది మరొకటి ఏమీనూ లేదు. అందువలనే ఈ ప్రపంచమున పవిత్రమైన వస్తువులు ఎన్నున్నా వాటన్నిటికంటే పరమ పవిత్రమైనది జ్ఞానం ఒకటే. మరి పరమ పవిత్రమైనది జ్ఞానం అని భగవద్గీత మనకు బోధిస్తుంది కదా. మరి ఆ పరమ పవిత్రమైన బ్రహ్మ జ్ఞానం యొక్క మహిమ ఏమిటి? అది ఎటువంటిది అంటే, ఈ ప్రపంచంలో అనేక వేల విద్యలు కలవు, కానీ అవి ఏవి మనుషులకు మనశ్శాంతిని గాని ప్రశాంతతను గాని కలుగు చేయలేవు. ఉదాహరణకు దృశ్యావస్తుల గురించి విద్య, వాటి గురించి విద్య గాని జ్ఞానం గాని మనుషులకు మనశ్శాంతిని ప్రశాంతతను కలుగు చేయలేవు. ఎందుకంటే దృశ్యావస్తువులు నాశనములు, వాటిని వలన కొంతవరకే ప్రయోజనము కలదు. కానీ ఈ బ్రహ్మజ్ఞానము అట్టిది కాదు, మనుషులకు మనశ్శాంతిని ప్రశాంతతను కలుగు చేయగలదు మరియు దుఃఖ నిలయమైన సంసార బంధము నుంచి తప్పించగలదు, జీవునకు మోక్షము ప్రసాదించగలదు. అంతేకాకుండా ఈ బ్రహ్మజ్ఞానము అనుష్ఠించుటకు మిగిలి సులభమైనది, అంటే ఆచరించడానికి చాలా తేలికైనది. అంతేకాకుండా దీన్ని ప్రత్యక్షంగా తెలుసుకునవచ్చును, అనుభూతి పొందవచ్చును. ఏ క్షణమైతే సాధకుడు ఈ బ్రహ్మ విద్యను అనుభూతి పొందుతాడో ఆ క్షణమే అతడు సాక్షాత్తు దైవీకముగు సద్గుణములను కనబరుస్తాడు. కనుకనే ఈ బ్రహ్మ విద్య విద్యల్లో కల్లా శ్రేష్టమైనది. ఈ విషయాన్నే భగవద్గీతా శాస్త్రం తొమ్మిదో అధ్యాయం రెండో శ్లోకంలో ఇలా చెప్పడం జరిగింది. రాజ విద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ బ్రహ్మ విద్య విద్యల్లో కల్లా శ్రేష్టమైనది, సర్వోత్కృష్టమైనది, పవిత్రమైనది, నాశరహితమైనది. మరి ఇంతటి శాస్త్రజన్య జ్ఞానమును బోధించినను గీతయందు శ్రీకృష్ణమూర్తుల వారు జ్ఞానబోధతో తృప్తి నందక విజ్ఞాన సహితమగు బ్రహ్మ జ్ఞానాన్ని కూడా బోధించారు. ఎందువలన అంటే ఈ శాస్త్రజన్య జ్ఞానము పరోక్ష జ్ఞానము. అంటే ఈ జ్ఞానాన్ని మనుజుడు తత్వవేత్తలను గురువును ఆశ్రయించడం వలన, శాస్త్రాల యొక్క అధ్యయనం చేయడం వలన కలుగుతుంది. కానీ ఈ విజ్ఞానం అట్టిది కాదు. ఈ జ్ఞానాన్ని మనుజుడు తను అనుభవించిన అనుభవాల వల్ల కలుగుతుంది. కానీ ఆ అనుభవాలు పొందే ప్రక్రియలో మనుజుడు కొన్ని విలువైన వాటిని కోల్పోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు అది కాలం కావచ్చు, సమయం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు. కానీ ఆ కోల్పోయిన వాటిని శతవిధాలా ప్రయత్నించను తిరిగి పొందలేడు. అటువంటి దుస్థితి రాకమునిపే భగవద్గీత మనకు ఈ అనుభవ జ్ఞానాన్ని బోధిస్తుంది. ఈ విషయాన్నే భగవద్గీత శాస్త్రం తొమ్మిదవ అధ్యాయం ఒకటో శ్లోకంలో ఇలా చెప్పడం జరిగింది. ఇదం తుతే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. దేన్ని తెలుసుకోవడం వల్ల అశుభరూపమగు సంసార బంధమును విడిదవో అటి అతి రహస్యమైన అనుభవ సహితమగు ఈ బ్రహ్మజ్ఞానాన్ని అసూయలేనివాడగు నీకు లెస్సగా చెబుతున్నాను. మరి ఈ జ్ఞానము విజ్ఞానం యొక్క కళ యొక్క సముపార్జన మనకి ఎటువంటి ప్రయోజనం కలదు అంటే, ఈ ప్రపంచంలో అనేక వేల పుస్తకాలు, అంతులేని విద్యలు, ఎంత నేర్చుకున్నా నేర్చుకునే కొద్దీ తరగని జ్ఞానం, వాటన్నిటి తెలుసుకున్నా తెలుసుకోవాల్సిన విద్య సంపూర్ణం కాదు, ఇంకా ఎంతో కొంత తెలుసుకోవాల్సి ఉంటుంది. మరియు నేర్చుకోవడానికి సరిపోని స్వల్ప మరియు అల్పమైన మనుజుని ఆయుష్కాలము. కానీ ఈ జ్ఞానాన్ని విజ్ఞానాన్ని తెలుసుకోవడం వల్ల ఈ ప్రపంచమున తెలుసుకోదగినది మరి ఒకటి ఏమీ ఉండదును భగవద్గీత శాస్త్రం ఏడవ అధ్యాయం రెండవ శ్లోకం ఇలా చెప్పడం జరుగుతుంది. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్య శేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. అంతేకాకుండా ఈ జ్ఞానాన్ని విజ్ఞానాన్ని తెలుసుకున్నవాడు జ్ఞానవంతుడును కృతజ్ఞతుడు కావాలని భగవద్గీత శాస్త్రం పదిహేనవ అధ్యాయం ఇరవై శ్లోకంలో ఇలా చెప్పడం జరిగింది. ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యస్య భారత.
ఎవరైతే ఈ అతి రహస్యమైన జ్ఞానాన్ని చక్కగా తెలుసుకున్నవాడు జ్ఞానవంతుడును కృతజ్ఞతుడు కాగలడు. ఇంతటి అతి రహస్యమైన విద్యల్లో కల్లా శ్రేష్టమైన విద్యను జగద్గురువైన శ్రీకృష్ణమూర్తుల వారు యుద్ధరంగంలో అర్జున్ వారికి ఎందుకు తెలియజేశారు అనే సందేహం భగవద్గీతను అధ్యయనం చేసిన వారికి, మహాభారత ఇతిహాసాన్ని అధ్యయనం చేసిన వారికి కలుగుతుంది. ఈ యొక్క ప్రశ్నకు సమాధానం మనం మరొక వీడియోలో చూద్దాం.